పోరాటయోధుడు కన్నెగంటి హనుమంతు అని తెలుగుదేశంపార్టీ గుంటూరు నగర అధ్యక్షులు Degala prabhakar అన్నారు. అర్బన్ పార్టీ కార్యాలయంలో సోమవారం కన్నెగంటి హనుమంతు నూట రెండు వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కన్నెగంటి హనుమంతు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ బ్రిటిష్ వారితో పోరాడి పుల్లరి ఉద్యమ నేతగా ఎదిగారని కొనియాడారు. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పుల్లరి ఉద్యమం ద్వారా బ్రిటిష్ పాలకులను గడగడలాడించిన వ్యక్తి కన్నెగంటి అని కొనియాడారు. బ్రిటిష్ పాలనా వ్యవస్థపై నీరు పెట్టావా, నాటు వేసావా, కోత కోసావా, కుప్ప నూర్చావా, ఎందుకు కట్టాలి రా నీశిస్తూ అని బ్రిటిష్ అధికారులను ప్రశ్నించారని కొనియాడారు. మా జీవగడ్డపై నీకెక్కడి నుంచి వచ్చింది పెత్తనం అనే పిడుగుర్లాంటి ప్రశ్నలతో కన్నెగంటి సింహం గర్జించారు అని ప్రస్తావించారు. ఆయన ఆశయాల కోసం స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ పాటుపడాలని పేర్కొన్నారు. నేటి యువత ఆయన్ను ఆదర్శంగా తీసుకోవాలని ఈ కార్యక్రమంలో సౌపాటి రత్నం, తాడివాక సుబ్బారావు, ఎర్రగోపు నాగేశ్వరరావు, షేక్ బాబ్జీ, మాస్టర్ నిసంకరుస అమర్నాథ్, ఎద్దల రమేష్, బొక్కిసం శివరాం తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కన్నెగంటి హనుమంతు గారి నూట రెండవ వర్ధంతి సందర్భంగా గుంటూరు అర్బన్ కార్యాలయంలో ఆయనకి నివాళులు అర్పిస్తూ అతను చేసినటువంటి సేవల్ని స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి ఉద్యమ ఆ రోజుల్లో స్వతంత్రం రావటం కోసం కానీ గాంధీ మహాత్ముడు ఇచ్చినటువంటి సహకార ఏదైతే ఉద్యమం ఉందో ఆ ఉద్యమానికి ఆయనకి ఆ స్ఫూర్తితోటి పుల్లరి ఉద్యమం స్టార్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి అసమానతలు తొలగించడానికి బ్రిటిష్ వారి యొక్క పరిపాలనని వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళు అణగదొక్కే కార్యక్రమం ఉందో స్వతంత్ర ఉద్యమానికి తన వంతుగా పోరాటం చేస్తూ మరి అక్కడ ఉన్నటువంటి అందరినీ కలుపుకొని ఉద్యమం చేస్తూ బడు బడుగు బలహీన వర్గాలని అణగదొక్కినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఉద్యమకారుడిగా మరి ఆ రోజున పేరుగాంచినటువంటి కన్నెగంటి హనుమంతు గారికి ఈ రోజున మేమందరం కూడా ఆయన ఉద్యమ నీతి ఎలాగుందంటే ఏదైనా కానీ ఎవరికైనా కానీ అన్యాయం జరిగితే సహించేది లేదు అని చెప్పేసి ఆ రోజుల్లే తెలియజెప్పినటువంటి నీతివంతుడు, ఉద్యమకారుడు కన్నెగంటి హనుమంతు గారిని ఈ రోజున మనందరం కూడా స్మరించుకోవటం, జాతికి ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాల గురించి తెలియజేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెబుతూ, అట్లానే ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశంపార్టీ కార్యకర్తలు, అట్లానే నాయకులు అందరూ కూడా మరి ఆయన స్మరించుకుంటూ ఆయన నివాళులు అర్పించడం అనేది చాలా అవసరం. రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువతలకి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ రోజున ఈ కార్యక్రమం చేయడం జరిగింది.